Varalakshmi vratham హిందూ సాంప్రదాయంలో చాలా పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ఇది శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం జరుపబడుతుంది. ముఖ్యంగా ఆడవారు దీన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం వల్ల ఆయురారోగ్య సౌభాగ్యాలు, సంపద, సంతానభాగ్యం కలుగుతాయని నమ్మకం ఉంది. ఇక్కడ వ్రత విశిష్టత, మంత్రాలు మరియు పూజా విధానం వివరించాను. Varalakshmi vratham విశిష్టతలు: అష్టలక్ష్ములు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, వీరలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి అందరి అనుగ్రహం లభిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించేవారికి భార్యగా, తల్లిగా, కోడలిగా, మహిళగా ధన్యత కలుగుతుంది. పూజ చేసిన ఇంటిలో శుభం, ఐశ్వర్యం, ఆనందం నివసిస్తాయనే నమ్మకం ఉంది. దక్షిణ భారతదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఎక్కువగా జరుపుతారు. వరలక్ష్మీ వ్రత పూజా విధానం. ముందుగానే సిద్ధం చేసుకోవలసినవి: కలశం, తాంబాలో నీళ్లు, పసుపు, కుంకుమ, అక్షతలు, నాణేలు, వరలక్ష్మి అమ్మవారి ముఖం లేదా బొమ్మ, మంగళద్రవ్యాలు, పసుపు, కుంకుమ, బెల్లం, కొబ్బరి, పూలు, ఫలాలు, నెయ్యి దీపం, చీరకట్టు లేదా కొత్త వస్త్రాలు అమ్మవారికి, తాంబూలాలు, పంచామృతం. పూజా క్రమం: స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. మంటపం దగ్గర అమ్మవారి ప్రతిమ లేదా కలశాన్ని స్థాపించాలి. కలశంలో నీళ్లు నింపి అగ్రిమంగా అమ్మవారి రూపంగా భావించాలి. పసుపుతో కలశాన్ని పూత చేసి కుంకుమతో పూసి పూలతో అలంకరించాలి. అష్టలక్ష్ముల పేర్లతో పూజ ప్రారంభించాలి. దీపారాధన, పంచామృత అభిషేకం చేయవచ్చు, ఉద్దేశిక అభిషేకం అయితే. నైవేద్యం, తాంబూలం సమర్పించాలి. అర్చన, అష్టోత్తర శతనామావళితో పూజ చేయాలి. Varalakshmi vratham మంత్రాలు. 1. ధ్యాన శ్లోకం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. 2. వ్రతారంభ మంత్రం. మమ సకుటుంబస్య ఐశ్వర్యాభివృద్ధి ద్వారా శ్రీమహాలక్ష్మీ ప్రీత్యర్థం Varalakshmi vratham అహం కరిష్యే. 3. అష్టలక్ష్మి నామావళి ఒక భాగం. ఓం ఆదిలక్ష్మి I నమః, ఓం విద్యాలక్ష్మి I నమః, ఓం ధనలక్ష్మి I నమః, ఓం ధాన్యలక్ష్మి I నమః, ఓం సౌభాగ్యలక్ష్మి I నమః, ఓం అమృతలక్ష్మి I నమః, ఓం కామలలక్ష్మి I నమః, ఓం విజయలక్ష్మి I నమః. 4. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఈ శతనామాలను పుష్పార్చనతో చేస్తారు. పూజ తరువాత తాంబూలం, ప్రసాదం స్నేహితురాళ్లకు, స్త్రీలకు ఇవ్వాలి. అమ్మవారిని ఆశీర్వదించి మంగళ ఆరతి ఇవ్వాలి. చివరగా పూజ అనంతరం పసుపుతో చేసిన తొడకలు ధరించాలి, సౌభాగ్య చిహ్నంగా. సూచనలు: వ్రతాన్ని నియమపూర్వకంగా చేయాలి. ప్రాణప్రతిష్ఠ చేసిన అమ్మవారి బొమ్మను తరిగే ముందు పునర్నమనం చెప్పాలి. శ్రద్ధగా చేయడమే ప్రధానము. సంప్రదాయ పద్ధతులు ప్రాంతాన్ని బట్టి మారవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.